ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమము ఈ నెల పదవ తేదీన ముఖ్యంగా అనంతపురం పట్టణంలో జరగబోతుంది గత నలభై రెండు ఏళ్ల చరిత్రలో ఈ రాష్ట్ర ప్రోగ్రామం ఫస్ట్ టైం అనంతపురంలో చేస్తున్నారు దీనికి ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తలు అలాగే జనసేన కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి నమస్కారం నిజంగా చంద్రబాబు నాయుడుకి మనమందరం కూడా మా జిల్లా వాసులు ఆయనకు ధన్యవాదాలు తెలిపాలి ఎందుకంటే ఈ జిల్లాని ఎన్నుకోవడం ఈ ఏదైతే సూపర్ హిట్ సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే ఉన్నాయో సూపర్ హిట్ సభ ఇక్కడ పెట్టడం నిజంగా మేమందరూ కూడా సంతోషిస్తున్నాం ఈ సభని జయప్రదం చేయడానికి మా రాష్ట్ర నాయకులు అలాగే జిల్లా నాయకులందరూ కూడా కృషి చేసి ఈ సభని దిగ్విజయం చేయడం మా బాధ్యత ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా తల్లి రావడానికి సిద్ధంగా ఉన్నారు తండోపతండాలుగా వాళ్ళకి ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి మా ముఖ్యమంత్రి గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అలాగే బీజేపీ నాయకులు కూడా ఉన్నారు ఏదేమైనా కూడా ఇంతమంది ప్రజాప్రతినిధులు మన జిల్లాకు రావడం చాలా సంతోషకరం ఈ కరువు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారంటే ఇంకా ఏ వరం ఇస్తారో మా జిల్లాకు అనేది కూడా మేము ఎదురు చూస్తున్నాం ఆయన ఎందుకంటే రావడం ఊరినే రాడు ఏదో ఒక వరం ఇచ్చి జిల్లాని ఇంకా కూడా ఆదుకోవడానికి ఆయనే ప్రయత్నం చేస్తాడు ఈ జిల్లా ఈరోజు ఈ పరిస్థితిలో ఉంది నివా ప్రతి ప్రాంతానికి కూడా వెళ్తున్నాయంటే దానికి కారకుడు ముఖ్య కార్యకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే అలాగే ఇంకా కూడా రకరకాల కార్యక్రమాలు కూడా చేయాల్సిన పరిస్థితి ఉంది అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా రావడం నిజంగా గొప్ప విషయం చాలా చోట్ల పంచాయతీరాజ్ రోడ్లు కూడా గడిచిన ఐదేళ్ళు పూర్తిగా అధ్వానంగా తయారైనాయి ఆయన ఆధ్వర్యంలో రోడ్లన్నీ కూడా బాగుపడతాయని ఆశిస్తున్నాం అలాగే పంచాయతీ నిధులు కూడా రిలీజ్ కాబోతున్నాయి చాలా సంతోషకరం మనమందరూ కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం ఏదేమైనా కూడా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారే దానికి ఈ సభ జరగబోయే సభే నిదర్శనని తెలియజేస్తున్నాం అంతా మా రాష్ట్ర నాయకులు చూసుకుంటున్నారు ఏ విధంగా చేయాలి ఏ విధంగా దీన్ని కోఆర్డినేట్ చేయాలి వాళ్ళు ఇక్కడే ఉండే అన్ని ఏది ఏది బాగా జరుగుతుంది అనేది వాళ్ళే అన్ని కూడా పరిశీలిస్తున్నారు వాళ్ళ సూచనల ప్రకారంగా చేస్తూ ముందుకు వెళ్తున్నాం అందరికీ నమస్కారం ఈ నెల పదో తారీఖున సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాన్ని అనంతపూర్ జిల్లా కేంద్రంగా నిర్వహించడం జిల్లా వాసులందరూ ఎమ్మెల్యేలు మంత్రులు స్థానిక నాయకత్వం అందరూ కూడా అనంతపూర్ జిల్లాకి కేటాయించమని చెప్పి రాయలసీమలో జరపాలనేటువంటి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆహ్వానించి మాకు అవకాశం ఏందని కోరిక మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాం రెండోది నాలుగు జిల్లాల్లో అనంతపూర్ జిల్లా నూటికి నూరు శాతం కూటమికి సీట్లు అందించినటువంటి జిల్లా మొదటి నుంచి అనంతపూర్ ఏ కార్యక్రమం ఇచ్చిన అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి నేటి వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నటువంటి జిల్లా అనంతపూర్ జిల్లా పార్టీ కార్యక్రమాల్లో ఏ చిన్న కార్యక్రమం పెద్ద కార్యక్రమం అయినా విజయవంతంగా నిర్వహించినటువంటి ఘనత అనంతపూర్ జిల్లాది సూపర్ సిక్స్ సూపర్ హిట్ గురించి వైఎస్ఆర్సిపి అనేక విష ప్రచారాలు నిర్వహిస్తుంది తెలుగుదేశం పార్టీ మిషన్ రాయలసీమ గురించి మాట్లాడిన హెచ్ఎన్ఎస్ఎస్ గురించి మాట్లాడిన లేకపోతే కియా పరిశ్రమలు కానీ నూతనంగా తీసుకొస్తున్నటువంటి విద్యుత్ పరిశ్రమలు కానీ గత సంవత్సర కాలంగా సోషల్ మీడియా ద్వారా సాక్షి పత్రికా మీడియా పదే పదే ఒక విష ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు నిన్న ఈరోజు చూస్తే యూరియా మీద ఎంత ఘోరమైనటువంటి ప్రచారాలు నిర్వహిస్తున్నారో చూస్తున్నాం ప్రతి పథకం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు యువనేత నారా లోకేష్ గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం సంక్షేమాన్ని అందించేదానికి పరిశ్రమలు పెట్టుబడుల కోసం నిరంతరం ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు కృషి చేస్తుంటే వైఎస్ఆర్సిపి అనునిత్యం విష ప్రచారంతో ఫేక్ మీడియా ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు మేము ఒక్కటే అడుగుతున్నాం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు హెచ్ఎన్ఎస్ఎస్ ఎందుకు కంప్లీట్ చేయలేకపోయారు నీ సొంత జిల్లా జిఎన్ఎస్ఎస్ ఎందుకు కంప్లీట్ చేయలేకపోయారు పులివెందులకు కూడా ఎందుకు నీళ్ళు ఇవ్వలేకపోయారు కడప స్టీల్ ప్లాంట్ ఎందుకు నిర్మాణం చేయలేకపోయారు రాజశేఖర రెడ్డి గారు పదే పదే చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు చెప్పారు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసిన శిలా పలకాలు పగలగొట్టడం తప్పితే కర్నూలు ఎయిర్పోర్ట్ అయినా స్టీల్ ప్లాంట్ అయినా హెచ్ఎన్ఎస్ఎస్ అయినా ఒక్క పని పూర్తి చేసిన చరిత్ర ఉందా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి అని అడుగుతున్నా మాట్లాడితే రాయలసీమ మాది రాయలసీమ మీద పేటెంట్ మాది కడప జిల్లాకి మేం తప్పితే ఎవరు ఏం చేయలేదు అంటున్నారు పులివెందలలో పులివెందలలో కాలువలు పూర్తి చేశారా అని అడుగుతున్నాం ఈరోజు హెచ్ఎన్ఎస్ఎస్ ఒకటిన్నర సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన తేదీల ప్రకారం ఎలా పూర్తి చేయగలగారు కర్నూలు జిల్లా అనంతపూర్ జిల్లా మీడియా సోదరులకు ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా సోదరులకు నమస్కారం ఈరోజు ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో అనంతపూర్ టౌన్లో ఎన్టీఆర్ ప్రాంగణంలో ఈ నెల పదో తేదీన సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమాన్ని కోటమ నాయకత్వంలో తెలుగుదేశం జనసేన బీజేపీ కలిసి ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది లక్షలాదిగా ప్రజలు మహిళలు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క సభను జయప్రదం చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సభ ముఖ్య ఉద్దేశం గత పద్నాలుగు నెలల్లో మేనిఫెస్టోలో ఏమైతే కూటమి వాగ్దానం చేసిందో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసిన సందర్భంగా ఈ యొక్క దేశంలో తెలుగువారందరూ కూడా తెలియజేయాలని ఉద్దేశంతో ఈ అనంతపురం పట్టణం ఎన్నుకొని ఈ యొక్క రాయలసీమ నుంచి మెసేజ్ ఇవ్వాలని చెప్పి అధిష్టానం నిర్ణయించింది దానిలో భాగంగా ఉమ్మడి జిల్లా ఎంపీలు ఎమ్మెల్యేస్ అండ్ ఎమ్మెల్సీస్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అట్లాగే మా తోటి సహచార జోనల్ ఇన్ఛార్జీలు మా సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ బీద రవిచంద్ర గారు అట్లాగే మా సోదరుడు రాజు గారు వీరందరూ కూడా ఇక్కడ పర్యవేక్షణ చేస్తున్నారు దీన్ని తప్పకుండా ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ నిర్వహించిన సభల్లో అన్నిటికన్నా కూడా ఈ రాయలసీమ వాసులు దీన్ని బ్రహ్మాండంగా జయప్రదం చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికే ధన్యవాదాలు